అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నా పేరు కే రమేష్ అండి.
అన్న ఏం పని చేస్తారన్న?
నేను మామూలుగా అయితే ప్రైవేట్ ఎంప్లాయీని.
ఓకే అన్న, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తవుతా ఉంది.
ఓకే.
ఎలా ఉందన్న చంద్రబాబు గారి పరిపాలన?
ఓకే. ఆ! లేదండి. ఇదివరకు మీద చాలా బెటరు. రెండోదేంటంటే ఇప్పుడు వైసీపీ అనేవారు కొంతకాలం సాగించినప్పటికే వాళ్ళకి ఒక క్రమశిక్షణ పద్ధతి అనేది లేదు.
ఉమ్.
రెండోదేంటంటే అరాచకాలు ఎక్కువున్నాయి.
ఓకే
కానీ ఏదైనా గానీ వీళ్ళు ప్రతీదీ కూడా ఆలోచించి, ఆచితూచి జనాల్లోకి ఎలా ఎళ్తే ఏ మంచి చేస్తే వీళ్ళు జనాలు మనల్ని ఇది చేస్తారనే దాని గురించి ప్రతి క్షణం దాని గురించి కృషి చేస్తున్నారు. వీళ్ళ పరిపాలన చాలా బాగుంది. నువ్వు ఉండే రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగుండాలని మేము ఆశిస్తున్నాం.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపించే మాట ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇది ఎంతవరకు నిజమంటారు?
హ్మ్. <chuckles> అంటే ఒకటి, ఒక పార్టీ మీద ఇష్టం ఉన్న వాళ్ళు మాట్లాడే విధానం వేరేలాగుంటది. రెండోది జనాల్లోకొచ్చి జనాలు మంచి చెడ్డ తెలుసుకుని జనాల్లో ఒక మనిషిగా బ్రతికిన మాట్లాడే విధానం వేరేగా ఉంటది.
ఓకే.
అంటే వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుతున్నారేమో, అది వాస్తవాలైతే కాదు అది.
ఉమ్.
మరది జనాల్లో అనుకోవడం అనేది అపోహలు ఇవన్నీ.
అని ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కలయిక ఎలా ఉందండి అసలు?
హ్మ్. బాండింగ్ బావుందిగా.
ఆ.
చాలా బావుంది.
అంటే
బాండింగ్ బావుంది. రెండోదేంటంటే నెక్స్ట్ కూడా వీళ్ళిద్దరే మళ్ళీ డిప్యూటీ డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు నెక్స్ట్ సీఎం అవుతారని చాలామంది అపోహలు.
ఆ.
మరి ఎంతవరకనేది ఇక అది రాజకీయ వాళ్ళకే వదిలేయాలి.
ఓకే అనగారు, ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు ఎలా ఉందన్న నారా లోకేష్ గారి పరిపాలన?
అవును. ఆ! చాలా బావుంది.
ఉమ్.
సారు ఇదివరకే ఆహ్, మాట్లాడడం కూడా సరిగ్గా అంటే ఉన్నది ఓపెన్‌గా మాట్లాడుకోవచ్చు.
అవును అవునవును.
అంటే మళ్ళీ మీరు వేరేలాగా అనుకుంటారేమో.
ఓకే ఓకే
సార్ ఇదివరకు మాట్లాడటం కూడా సరిగ్గా క్లారిటీ ఉండేది కాదు మాటకి.
ఓకే. ఆ.
కానీ ఇప్పుడు చాలా బాగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన మంచి పనులు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు తెలియకుండా.
ఉమ్.
తెలిసి కొంత చేస్తే తెలియకుండా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఉమ్.
లేదు నారా లోకేష్ గారు గుడ్.
అనగారు
రెండోది నెక్స్ట్ సీఎంకి ఆయనే అర్హుడని మేము అనుకుంటున్నాం మరి.
ఓకే అనగారు, ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అమరావతి రాజధాని, గతంలో రాజధాని లేక మనం ఎంత ఇబ్బంది పడ్డామో మనం చూసాం.
ఓకే.
మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేశారు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతా ఉన్నాయి.
అవును.
ఈసారి అమరావతి పూర్తయ్యే అవకాశం ఉన్నాయంటారా ఈసారి అయినా సరే?
Hundred percent.
ఆ.
ఎ ఎందు ఎందుకనంటే అమరావతిని రాజధాని చేద్దామనే బలంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆశ, ఒక కృషి, పట్టుదల.
ఉమ్.
ఇప్పుడు మన ఇంతకుముందు మనకి ఏపీ, తెలంగాణ డివైడ్ అవ్వకముందు హైదరాబాద్ చూడండి. గ్రేటర్ హైదరాబాద్.
అవును
మరి దాన్ని డెవలప్ చేసింది సారే కదా!
అవును.
చంద్రబాబు సారే కదా! మరి దీన్ని అలా ఎందుకు చేయరు?
ఉమ్.
చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. కానీ నెక్స్ట్ అవకాశం కూడా మేము మన సార్‌కిస్తే బావుంటదని నా ఆలోచన.
ఓకే అనగా ఇప్పుడు ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు వెలువెత్తుతూ ఉన్నాయి.
హ్మ్.
గతంలో ఎవరైనా సరే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన సంఘటనలు మనం చూసాం.
అవును.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పడడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఈసారి నిరుద్యోగ సమస్య తీరే అవకాశం ఉందంటారా?
హ్మ్. హ్మ్. తీరొచ్చు. ఎందు ఎందుకంటే సార్ ఎక్కడికక్కడికి ఇప్పుడు బయట వచ్చే పరిశ్రమల వేత్తల గురించి మాట్లాడటం, ఎక్కువ మీటింగ్స్ సార్ ఆళ్ళకే జే- ఎక్కువ టైం ఇస్తున్నాడని తెలిసింది.
ఓకే అన్న, ప్రస్తుతం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ తల్లికి వందనం ఇవ్వట్లేదని, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదని కాస్త ఎలిగేషన్స్ తీసుకొస్తా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వచ్చిందా వీటి మీద ఏమన్నా?
కొంత కొంత ఉంది. వీటి గురించి అయితే వ్యతిరేకత అనేది కొంత ఉంది.
ఓకే
అంటే పూర్తిగా లేదని చెప్పడానికి లేదు.
ఓకే
ఎలిగేషన్ రావడం ఒక ఎత్తు అయితే, చాలా మందిలో దీన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది అటేపు అది అధికార సారీ ఆ పార్టీ వారు ఏం చేస్తున్నారంటే దీన్ని అడ్డం పెట్టుకుని జనాల్ని కొంచెం మైండ్ డైవర్ట్ చేస్తున్నారు.
అన్న, ప్రధానంగా చూసుకుంటే మీది ఏది నియోజకవర్గం అన్న?
గోపాలపురం నియోజకవర్గం.
ఓకే, అక్కడ వెంకట్రావు గారు వెంకట్రావు గారు ఎలా ఉందన్న వెంకట్రావు గారు పరిపాలన తొమ్మిది నెలలు?
హ్మ్. మద్దిపాటి వెంకటరాజు గారు. Number one.
Okay,
చూసుకునే పని లేదు మా సారు. <laughs>
అన్న ప్రకారంగా అన్ని దగ్గరుండి అన్ని చేస్తా ఉన్నారా?
చక్క నీట్‌గా సారు సార్‌కి ఒక క క్రమ పద్ధతి, ఒక మాట్లాడే విధానం ఏదైతే మాట్లాడారో అది చేస్తారాయన.
గతంలో పోల్చుకుంటే సచివాలయ సిబ్బంది ఎలా పనిచేస్తున్నారు అన్నప్పుడు?
బావుంది. ఇప్పుడు వెల్ అండ్ గుడ్. <clears throat>
అన్న, ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఎలా ఉంది, లేకపోతే ఎలా ఉంది ప్రజెంట్?
దానికి దీనికి పెద్ద తేడా ఏం కనిపించలే. <laughs> అంటే ఉన్నది తేడా కనిపించలేదు, లేకపోయినా తేడా కనిపించలేదు.
<laughs>
అంటే ప్రభుత్వం వారు ప్రభుత్వం ఎవరెవరు వాళ్ళ డ్యూటీలు అలా అంత క్రమంగా చేస్తున్నారని దాని అర్థం.
ఓకే అన్న, ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా ఉచిత బస్సు ప్రయాణం గురించి ఒక క్లారిటీ ఇచ్చారు.
హ్మ్.
జిల్లాల వారీగా ఉచిత బస్సు ప్రయాణం పెడతా ఉంటాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ఓకే.
అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ అంశం మీద పెద్ద ఎత్తున చర్చలు లేపుతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
జిల్లాల వారీగా అయితే మేము ఆ మాత్రం కూడా టికెట్లు కొనుక్కోలేమా, ఈ మాత్రం దానికి ఉచిత బస్సు పెడతాం అవసరమా అంటూ హేళన చేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎలాంటి వారికి ఏం చెప్తారన్న?
హ్మ్. <chuckles> అంటే మనం మంచి చేద్దామని ఆలోచన ఉన్నప్పుడు పక్కనోళ్ళు కొన్ని రాళ్ళేయడం అనేది కామను. అది జనరల్‌గా అందరికీ తెలుసు. చూద్దాం ప్రభుత్వం వారు ఏం చేస్తారని చూసాక. <laughs>
అనగారు ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఇంకోటి పోలవరం. పోలవరంలో గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎనభై శాతం కంప్లీట్ చేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి వచ్చేప్పటికి ఇరవై శాతం ఉంది.
హ్మ్.
పోలవరం పూర్తి చేయండి అంటే అర పర్సెంటా పది పర్సెంట్ అని చెప్పి పోలవరం పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డైఫ్రమ్ వాల్ నిర్మించడమే కానీ, ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం, ఈసారైనా ఈ పోలవరం పూర్తిగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నాయంటారా?
హ్మ్. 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 పోలవరం అనేది అది ఎట్లా ఉందంటే, పోలవరం అంటే దాని మీద కొన్ని ఎలిగేషన్స్ అంతకుముందు గవర్నమెంట్‌లో వచ్చినియి.
ఓకే.
రెండోదేంటంటే ఇప్పుడున్న ప్రెజెంట్ పరిస్థితుల్లో ఆయన ఎక్కడంగానే పోలవరం మీద దృష్టి పెట్టారు. ఎక్కడంగానే మూడో సంతకం పోలవరం. ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ పోలవరం అయితదనుకుంటున్నాం మరి.
అనగారు ఇప్పుడు చూసుకుంటే అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనేక మంది ఆకలి తీరుతా ఉంది.
హ్మ్.
ఈసారి మూడు పూటలు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం, పదిహేను రూపాయలతో ఒక రోజు ఒక మనిషిగా పూట గడిచిపోతా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎలా చూడొచ్చు అంటారు ఈ గొప్ప కార్యక్రమానికి?
చిన్న విషయం. అన్నా క్యాంటీన్ అనేదే గొప్ప ఆశయం అది.
ఓకే.
అది గొప్ప పని. దాని గురించి మనం అసల మాట్లాడటానికి ఓడు లేదు. ఎందుకంటే ఈ రోజు నాడు డబ్బులు సరిపోని ప హాస్పిటల్‌కి వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏలూరు ఉంది. హాస్పిటల్‌కి ఎంతోమంది పేషెంట్లు వస్తారు ఇక్కడికి. వాళ్ళేం చేస్తున్నారంటే హాస్పిటల్ దగ్గరలో ఉన్న అన్నా క్యాంటీన్‌కెళ్ళిపోయి భోజనం చేస్తున్నారు. ఎందుకని? డబ్బులు లేని పరిస్థితి. ఆ మాత్రం ఆకలి తీరుస్తున్నారంటే అ అసలు అది మంచి గ్రేట్ పని అది. దాన్ని అసలు మనం మాట్లాడతాకి లేదు. ఓడు లేదు అది దాని గురించి. చాలా గొప్ప పని అది.
ఓకే. అలాగే ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏ పని చేసినా అప్పుల ఊబిలో కూరుకుపోయింది, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చేశాడు, అందుకే పథకాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎంతవరకు నిజమంటారు?
<chuckles> ఇయన్నీ అపోహలు అలా వస్తుంటాయి. దాన్నేంటంటే <chuckles> మనం క్లారిటీ ఇవ్వడానికి మనకి <laughs> అపోహలు కామను.
అదిలన్న. ఓకే.
హ్మ్.
సరే, ఈ హయాంలో అయినా ప్రతి ప్రజలకు ఉన్న సమస్యలు తీరతాయి అనుకుంటున్నారా? ఈ కూటమి ప్రభుత్వం ఈ జత ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటారు?
హ్మ్. అంటే బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు కలిసి ఏంటంటే ప్రజలకి మంచి చేద్దామనే ఆలోచనతో ముగ్గురు ఎదరికొచ్చారు అనేది మేము అనుకుంటున్నాం. రెండోదేంటంటే ఈసారి మీరన్నట్టు చాలా మట్టుకు చేస్తారు అని ఆశపడుతున్నాం మరి. ఇంకా తర్వాత ప్రభుత్వం మీదే భారం.
అన్న ప్రధానంగా చూసుకుంటే కూటమిలో ఏమైనా విభేదాలు ఏమైనా వచ్చినాయి? ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మొన్న జనసేన ఆవిర్భావ దినోత్సవం కానీ ఈ టీడీపీ ఆవిర్భావ దినోత్సవంలో కూడా కాస్త జనసేనకి టీడీపీకి మధ్య వాగ్వాదం వచ్చినట్టు కొన్ని వార్తలు, ఏమైనా పార్టీలో అంతర్గత కలహాలు ఏమైనా వస్తున్నాయి అంటారు ఖచ్చితంగా?
ఆ! విభేదాలొచ్చాయి. ఆ! ఉన్నాయి. కానీ బయటికి రానివ్వట్లేదు. ఆల్రెడీ లోపల లోపల సతమతమవుతున్నారు పార్టీ నాయకులు. కానీ అట్లా వచ్చిన రోజు నాడు ఏమవుతదంటే కూటమి ప్రభుత్వానికి చాలా దెబ్బది. <clears throat> రావచ్చు. ఆ ఛాన్సెస్ ఉన్నాయి.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున రాజీనామాలు చేసి కూటమి పార్టీలో జనసేనలోకో బీజేపీలో టీడీపీలో జాయిన్ అవుతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను ప్రజల్లోకి వస్తా, ప్రజల వెంట తిరుగుతా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈసారి మళ్ళీ నేనే గెలుస్తా, ఒక మూడు నెలల కళ్ళు మూసుకోండి, వచ్చేది మన అధికారం అని చెప్పి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వైఎస్ఆర్సీపీ మొత్తం ఖాళీ అయిపోతా ఉంది.
హ్మ్.
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
<chuckles> గవర్నమెంటు ప్రభుత్వాన్ని ఎవరో శాసించడానికి లేదు. రెండోది ఎవరో దాన్ని ఇది నేను చేస్తా, అది నేను చేస్తా, లేదంటే ఈ ప్రభుత్వం నెక్స్ట్ మనదని చెప్పుకోవడానికి మాటలుంటాయి గానీ అది నిర్ణయం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల మీద వదిలేయాలి అది.
ఓకే అన్నగారు, ఓకే, thank you అన్నగారు.
ఆ! Thank you.